అక్బర్ బాషా అండి. మా వైఫ్ షాకిరా. మాది రాజమండ్రి అండి. మేము ఈ MVR group small scale unit కోసం మేము పేపర్లో చూసాము. చూసిన తర్వాత మేము ఎప్పటి నుంచి అనుకుంటున్నామండి, కుల వృత్తుల కోసం. మా వైఫ్ టైలరింగ్ చేస్తుంటుంది. ఏదైనా ఇంటికి సప్లై చేసి కుట్టి ఇచ్చే సంస్థ కోసం నేను ఎప్పటి నుంచో ఎదుగుతున్నాను. అది నేను పేపర్లో చూశాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మేడం గారు ఈ యూట్యూబ్ లింక్ అవి పెట్టారు. అందులో కూడా చాలా మంది లేడీస్, మధ్యతరగతి లేడీస్ చాలా మంది ఇళ్లలో కూర్చొని సంపాదించి కష్టపడి టైలరింగ్ కానివ్వండి, మన ఆప్రాలు కానివ్వండి, నెక్స్ట్ ఇంకో చాలా వరకు వృత్తులు ఉన్నాయి ఇక్కడ. అవి నేను కూడా చూసి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ అది చూడడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ చూసిన తర్వాత, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రొడక్ట్స్ అన్ని చూసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇందులోనే ఒక స్టాక్ పాయింట్ టైప్లో తీసుకుందాం అన్న ప్లానింగ్ తోటి మాట్లాడుకున్నాం. సార్తో కూడా మాట్లాడాను. ఇక్కడ అన్ని విధాలుగా ఒక వృత్తి చేసుకున్న వాళ్ళకి అన్ని అన్ని రకాలుగా పనులు ఉన్నాయి ఇక్కడ. మేము మా వైఫ్కి టైలరింగ్ వచ్చు కాబట్టి టైలరింగ్ మీద చూసాము. బ్యాగులు కానివ్వండి, నైటీలు కానివ్వండి, టాప్స్ కానివ్వండి, అన్ని రకాలుగా బాగున్నాయి. నేను ప్రజెంట్ ఈ నెలతో స్టార్ట్ చేద్దాం అన్న ఒపీనియన్తో ఉన్నాను. కంపల్సరీగా ఈ నెల 5వ తారీఖు నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. అది రాజమండ్రి జాంపేట, మా హౌస్లోనే ఫస్ట్ స్టార్ట్ చేసి పని చేద్దాం అన్న ఉద్దేశం మీద వచ్చానండి. ఆఫీస్ అది బాగుంది. ఇక్కడ అన్ని రకాలుగా సబ్జెక్ట్ కూడా చాలా బాగా చెప్పారు. అలాగే చేతి వృత్తులు వచ్చిన వాళ్ళు ఖాళీగా ఉండకుండా మీరు కూడా ఇక్కడ వచ్చి చూసుకుని, ఇక్కడ ఉన్నటువంటి మీకు ఏదైతే వర్క్ వస్తుందో ఆ వర్క్, మీలో ఏ వర్క్ నైపుణ్యం ఉందో ఇక్కడ ఉన్నాయి ఆ వర్కులు, మీరు కూడా జాయిన్ అయ్యి కష్టపడి మనం హౌస్ వైఫ్లు సమయాన్ని వృధా చేయకుండా డబ్బు సంపాదించే మార్గం ఇక్కడ చాలా బాగా కనిపించింది. మీరు అందరూ కూడా చూసుకుని రండి. గాజువాకలో ఉందండి ఇది ఆఫీసు, స్టేట్ బ్యాంక్ పైన థర్డ్ ఫ్లోర్ని. మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే మాత్రం నమ్మవలసిన సంస్థ. చాలా బాగుంది ఇది. వేరే వేరే నేను కూడా చూశాను, కానీ చాలా వరకు డిపాజిట్లు అడుగుతున్నారు. అది ఎక్కడెక్కడో ఉన్నాయి. అంత సమాధానం కూడా సరిగ్గా చెప్పేవారు కాదు. నేను ఆ కావలిలో, నెల్లూరు ఇవన్నీ కూడా తిరిగాను ఒక టైంలోనే. కానీ ఇక్కడ అట్లా కాదు, అన్ని రకాలుగా వీళ్ళు లైవ్లో చూపిస్తున్నారు. అట్లాగే చేసిన వాళ్ళు అప్లికేషన్స్ కూడా చాలా మంది చేసిన వాళ్ళు కూడా నేను చూశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.